Hello friends, welcome to our channel Kalashas Kitchen. ఈరోజు వీడియో నేను ఒక నాన్ వెజ్ రెసిపీని షేర్ చేస్తున్నాను. సండే స్పెషల్గా ఇది ప్రిపేర్ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. ఇక్కడ చూపిస్తున్నది green chilli chicken pakoda అండి. ఇది ప్రిపేర్ చేసుకోవడానికి నేను ఒక చిన్న మిక్సర్ జార్ తీసుకొని 5 పచ్చిమిరపకాయలని తీసుకున్నాను. అలానే శుభ్రంగా కడిగి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని కూడా యాడ్ చేసుకుంటున్నాను. కొత్తిమీర యాడ్ చేశాక పుదీనాని కూడా కట్ చేసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని ఇందులోకి వేసేసుకుంటున్నాను. ఈ రెసిపీ వేడి వేడిగా ఎక్సలెంట్ టేస్ట్ ఉంటుందండి. ఎంత అంటే అంత టేస్టీగా ఉంటుంది. ఇందులోకి 1 టీ స్పూన్ జీలకర్రని కూడా యాడ్ చేసుకుంటున్నాను. అలానే ఒక చిన్న టీ కప్తో పెరుగుని యాడ్ చేసుకొని మూత పెట్టేసుకొని మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసేసుకోవాలి. వాటర్ని యాడ్ చేయకుండా పెరుగు వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూపిస్తున్న కన్సిస్టెన్సీ లాగా ఉండాలి ఈ పేస్ట్. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకొని ఒక పాన్ పెట్టుకోండి. అందులోకి 1 కిలో చికెన్ని సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసుకున్నాను. రుచికి సరిపడా సాల్ట్, కొద్దిగా గరం మసాలా, ఒక 2 టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా గ్రీన్ ఫుడ్ కలర్ని యాడ్ చేశాను. ఆప్షనల్ అండి, నచ్చితే యాడ్ చేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. వీటిని యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. ఇందులోకి నేను రెడ్ చిల్లీ పౌడర్ని యాడ్ చేయడం లేదు, ఎందుకంటే మనం పచ్చిమిర్చీలను యాడ్ చేస్తున్నాం కాబట్టి రెడ్ చిల్లీ పౌడర్ని స్కిప్ చేసేసాను. ఇలా మొత్తం అన్నీ కలిసిపోయేటట్లుగా కలిపేసుకోండి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఇందులోకి మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పేస్ట్ని వేసేసుకోండి. ఈ పేస్ట్ మొత్తం ముక్కలకి బాగా పట్టే విధంగా ప్రెస్ చేసుకుంటూ కలుపుకోండి. ఈ ఫ్లేవర్లో మీరు chicken pakoda ఎప్పుడైనా ట్రై చేయండి, ఎంతో టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మొత్తం కలిపేసుకొని మనం ఈ రెసిపీని ఒక అరగంట లేదా గంట పాటు మ్యారినేట్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటాయి అన్నమాట. మొత్తం ఇలా కలిపేసుకున్న తర్వాత నేను ఒక టీ గ్లాస్తో కార్న్ఫ్లోర్ని యాడ్ చేసుకుంటున్నాను. 2 టీ గ్లాసుల పొడిని యాడ్ చేసుకుంటున్నాను. ఫస్ట్ 1 గ్లాస్ యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకొని చూసుకోవాలి, ఎందుకంటే మనకి ఎక్కువ తడిగా అనిపిస్తే మరి కాస్త యాడ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు నేను మరొక గ్లాస్ యాడ్ చేసుకొని కలిపేసుకుంటున్నాను. కార్న్ఫ్లోర్ ఒకటే యాడ్ చేసుకుంటే చాలండి, బియ్యం పిండి, మైదా ఇలా ఏది అవసరం లేదు.
కేవలం కార్న్ఫ్లోర్తోనే మనం క్రిస్పీగా ఈ రెసిపీని ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. సండే సండే నాన్ వెజ్ రెసిపీస్ని డిఫరెంట్గా ప్రిపేర్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఇందులోకి సగం చెక్క నిమ్మరసంని యాడ్ చేసుకుంటున్నాను. మంచి ఫ్లేవర్ అండి, తప్పకుండా నిమ్మరసంని యాడ్ చేసుకోవాలి chicken రెసిపీలలో. లేకపోయినా స్కిప్ చేసేయండి, పర్వాలేదు, ఉంటే మాత్రం తప్పకుండా యాడ్ చేసుకోండి. ఇందులో సీడ్స్ ఉన్నాయి కదా, వాటిని సపరేట్ చేసేసుకోండి. మళ్ళీ ఒకసారి మొత్తం కలిపేసుకోవాలి. మనం నిమ్మ చెక్కని యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసేసుకోండి. కలుపుకున్నాక ఇందులోకి కుకింగ్ ఆయిల్ ఉంటుంది కదండి, మీరు ఏ వంట నూనె అయితే వాడతారో ఆ వంట నూనెని ఒక 3-4 టీ స్పూన్లు యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకోండి. ఆయిల్ని కూడా కంపల్సరీ యాడ్ చేస్తేనే ఈ రెసిపీ టేస్టీగా ఉంటుందండి. బాగా మ్యారినేట్ అవుతుందన్నమాట. ఒక అరగంట మ్యారినేట్ చేసుకున్నా సరిపోతుంది. ఇప్పుడు నేను ఒక ప్లేట్ తీసుకొని అందులోకి టిష్యూ పేపర్స్ని పెట్టుకుంటున్నాను రెడీగా. ఎందుకంటే మనం ప్రిపేర్ చేసుకున్న పకోడీ రెసిపీ ఆయిల్ ఏదైనా ఎక్సెస్గా ఉంటే ఈ పేపర్స్ అన్నవి అబ్జార్బ్ చేసుకుంటాయి కాబట్టి నేను దీన్ని కూడా రెడీగా పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఇలా పెట్టేసుకొని ఈ ప్లేట్ని పక్కన పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని ప్యాన్లో వేసుకొని స్టవ్ మీద పెట్టుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని మళ్ళీ ఒకసారి మొత్తం కలిపేసుకొని చేత్తో నిండుగా తీసుకొని ఒక్కొక్కటిగా డ్రాప్ చేసుకుంటూ మనం డీప్ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఆయిల్ కూడా బాగా హీట్ అయింది కదా. మరీ ఎక్కువగా కాకుండా మనం ఇలా ఆయిల్లోకి ఈ పీసెస్ని డ్రాప్ చేసినప్పుడు వెంటనే ఫ్రై అవ్వడం స్టార్ట్ అయ్యే విధంగా హీట్ అయితే సరిపోతుంది. మరీ ఎక్కువగా హీట్ అయిపోతే పొగలు వచ్చేస్తాయి, మనకి చెయ్యి కూడా వేడెక్కుతుందన్నమాట. అందుకే కాస్త హీట్ ఎక్కిన తర్వాత ఈ chicken పీసెస్ని వేసేసుకొని డీప్ ఫ్రై చేసుకోండి. మనం తీసుకున్న 1 కిలో చికెన్ని 2-3 సార్లు డీప్ ఫ్రై చేసుకోవచ్చు అనమాట. అందుకే నేను ఫుల్గా ఆయిల్లోకి డ్రాప్ చేసేస్తున్నాను. కాసేపు కదల్చకుండా అలా ఉంచేయాలండి. మనం ఆయిల్ని యాడ్ చేసుకున్నాం కాబట్టి ఈ ముక్కలు కూడా ప్యాన్కి అంటుకోవు ఆయిల్ని యాడ్ చేసుకోవడం, అందుకే అండి. లేదంటే ఈ ముక్కలు వెళ్ళి అడుగున అంటుకుంటాయి. అంతేకాదండి, నాన్ స్టిక్ ప్యాన్ ఉన్న ఐరన్ కడాయి ఉన్న అవి రెండు మాత్రమే యూజ్ చేయండి, లేదంటే ఈ పీసెస్ అడుగున అంటుకుంటాయన్నమాట. కాసేపు అలా వదిలేసిన తర్వాత రెండు వైపులా ఇలా కదిలించుకుంటూ మనం ఈ రెసిపీని ఫ్రై చేసుకోవాలి. కాసేపు ఇలా వదిలేస్తే మనకి ఇలా కలర్ చేంజ్ అయిపోయి బాగా ఫ్రై అయిపోతాయి అన్నమాట. ఇప్పుడు వీటిని టిష్యూ పేపర్స్ యాడ్ చేసాం కదా, ఆ ప్లేట్లోకి షిఫ్ట్ చేసేసుకోండి. ఈ గరిటెతో రానప్పుడు స్పూన్ హెల్ప్ కానీ లేదా ఏదైనా మరొక సపోర్టివ్గా గరిటెని కానీ తీసేసుకొని ఇలా సపరేట్ చేసేసుకోవాలండి. మన దగ్గర ఉన్న మిగిలిన చికెన్ని కూడా ఇలానే డీప్ ఫ్రై చేసుకోవాలి. అలానే ఫైనల్గా ఇందులోకి మనం కొన్నింటిని ఫ్రై చేసుకొని యాడ్ చేసుకోవాలండి. అవేంటంటే చూద్దాం వీడియోలో. కంప్లీట్ ప్రాసెస్ కోసం వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇలా మొత్తం నేను సెపరేట్ చేసేసుకుంటున్నాను. ఆయిల్ అన్నది ఏమీ ఎక్స్ట్రా లేకుండా ఇలా చిల్లుల గరిటెలో వేసేసుకొని పక్కకు తీసుకోవాలి. ఒకవేళ ఎక్స్ట్రా ఆయిల్ ఉన్నా మనం టిష్యూ పేపర్స్ని ప్లేట్లో పెట్టాం కాబట్టి ఆయిల్ని అవి పీల్చేసుకుంటాయన్నమాట. చూడండి, చాలా క్రిస్పీగా కలర్ఫుల్గా ఉన్నాయి కదా. ఇప్పుడు మిగిలిన చికెన్ని కూడా ఇలానే ప్యాన్లో వేసేసుకొని కాసేపు కదిలీయకుండా బాగా డీప్ ఫ్రై అవ్వనివ్వాలి. ఆ తర్వాత ఇది కూడా ఫ్రై అయిపోయాక వేరొక పళ్ళెంలోకి తీసేసుకోవాలి. చూడండి, ఇవి కూడా సేమ్ ముందులాగానే కలర్ చేంజ్ అయిపోయి బాగా డీప్ ఫ్రై అయిపోయాయి కాబట్టి వీటిని కూడా స్పూన్ హెల్ప్తో చిల్లుల గరిటెలోకి తీసేసుకొని టిష్యూ పేపర్స్ ఉన్న ప్లేట్లోకి షిఫ్ట్ చేసేసుకోండి. కొత్తగా వంట నేర్చుకునే వారి కోసం స్టెప్ బై స్టెప్ చెప్తున్నానండి. ఇప్పుడు మొత్తం చికెన్ని మనం డీప్ ఫ్రై చేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఏం చేయాలంటే మనం ఇదే చిల్లుల గరిటెలో మరికొన్నింటిని డీప్ ఫ్రై చేసుకోవాలండి. అవేంటంటే ఇలా ఇదే చిల్లుల గరిటెని ఆయిల్లో ఉంచేసుకొని ఒక 2 పచ్చిమిర్చి, 5-6 వెల్లుల్లి రెబ్బలు, కొన్ని కరివేపాకుల్ని పెట్టేసుకొని స్పూన్తో వేడిగా ఉన్న ఆయిల్ని వీటిపైన వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్లేవరు చాలా బాగుంటాయండి. ఫైనల్గా స్పైసీనెస్ కావాలనుకున్నప్పుడు ఈ పచ్చిమిర్చిని కూడా సైడ్ డిష్ లాగా తీసుకోవచ్చు. ఇలా నేను వేడిగా ఉన్న ఆయిల్ని వీటిపైన వేసుకుంటూ ఫ్రై చేస్తున్నాను. ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగా డీప్ ఫ్రై చేసి పెట్టుకున్న chilli chicken pakoda మీద వేసేసుకొని వేడివేడిగా టేస్ట్ చేయండి. మీరు కూడా తప్పకుండా ఇదే స్టైల్లో ట్రై చేసి ఎలా వచ్చిందో మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలానే ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయడం కూడా మర్చిపోకండి. ప్లీజ్ ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్తో మీ ముందుంటాను. Thank you for watching.